Hi guys, welcome to our channel Onteddu Kumar vlogs. ఇదైతే ఖచ్చితంగా ఈ కింద కనబడుతున్న నెంబర్ మాత్రం ఖచ్చితంగా సేవ్ చేసుకోండి. ఎందుకంటే మనకు ఏ టైంలోనైనా యూజ్ కావచ్చు. ఫర్ సపోజ్ మనం ఒకవేళ హాస్పిటల్కి ఎమర్జెన్సీగా వెళ్ళాలనుకుంటే మనకు ఎవరైనా కార్లు ఇస్తారు. ఇప్పుడు ఇంటి పక్క వాళ్ళను, ఇంటి ముంగడలను ఎమర్జెన్సీ అంటే ఖచ్చితంగా ఇస్తారు. అంత కాకపోతే 108కు మనం కాల్ చేసి ఎమర్జెన్సీ టైంలో వెళ్ళిపోవచ్చు. కానీ మనం ఒకవేళ కనుక ఎంజాయ్ చేయాలనుకున్నా, ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాలనుకున్నా, అలాగే ఫ్యామిలీతో ఏదైనా టూర్కి వెళ్ళాలనుకున్నా మనకు సరైన టైంలో మనకు కార్ అయితే అందుబాటులో ఉండదు. ఒకవేళ రెంట్ పర్పస్ కార్లు ఉన్నా కూడా అవి ఆ డేట్లో బుక్ అయిపోయి ఉంటాయి. కాకపోతే మన పోచంపల్లి మండలంలో 2024 మోడల్, న్యూ మోడల్ Baleno చాలా కష్టం ఇంత మంచి కారు దొరకడం. మీరు కనుక 10 డేస్ ముందు ఏదైనా ఫంక్షన్ ఉందనుకోండి, మీరు ముందే కాల్ చేసుకొని పలానా డేట్ నాడు మనకు కార్ అవసరం ఉంది అని మీరు బుక్ చేసుకున్నారు అనుకోండి, కార్ అయితే మీ ముందు ఉంటుంది. నేను రెంట్ పర్పస్ చాలా కార్లు చూశాను. అవన్నీ 2012, 13, 14, 15. మనం ఒకవేళ లాంగ్ టూర్లకు వెళ్ళాలనుకున్నా భయపడుకుంటూ వెళ్ళాలి, ఎందుకంటే మధ్యలో ఏ రిపేర్ వచ్చినా కూడా చాలా కష్టం అవుతుంది. ఈ న్యూ మోడల్ కార్ తీసుకెళ్తే మాత్రం మనం ఎక్కడికంటే ఎంత దూరం అంటే అంత దూరం మంచిగా నిమ్మతంగా వెళ్ళి నిమ్మతంగా రావచ్చు. ఒకవేళ కనుక ఎవరైనా కన్సీవ్ అయిన వాళ్ళు ఉంటే పొద్దున హాస్పిటల్కి వెళ్ళి మళ్ళీ హాస్పిటల్లో చూసుకొని సాయంత్రం వాళ్ళకి వచ్చే వాళ్ళకు కూడా ఇది చాలా యూస్ఫుల్ ఉంటుంది. ఎందుకంటే చాలామందికి కార్లు ఉండయి, కాకపోతే బండ్ల మీద సిటీకి, భువనగిరి హాస్పిటల్కి నార్మల్గా బైక్ మీద వెళ్ళి రావాలంటే చాలా ప్రాబ్లం ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే చాలామంది అంటారు బైక్ జర్నీ ప్రెగ్నెన్సీ వాళ్ళకి చాలా డేంజర్ అని చెప్పి. ఇలాంటి టైంలో మనకు తక్కువ రెంట్లో మనం పొద్దునెళ్ళి మనం మధ్యాహ్నం వరకు లేకపోతే సాయంత్రం వాళ్ళకి వస్తాం కాబట్టి తక్కువ రెంట్లో మనమైతే జాగ్రత్తగా వాళ్ళని తీసుకెళ్ళి తీసుకురావచ్చు. ఇది మాత్రం చాలా మందికి యూజ్ అవుతుంది, ఎందుకంటే ప్రతి ఒక్కరి ఇంట్లో కారు ఉండదు. ఇంకోటి ఏంటంటే మనం మంత్లీ 1 టైము 2 టైమ్స్ లేకపోతే మంత్లీ 1 టైము ఇట్లా హాస్పిటల్కి వెళ్తాం కాబట్టి మనం వేరే వాళ్ళని కారు అడగాలన్నా చాలా ఇబ్బంది పడాల్సి ఉంటుంది. మనం లేదులే పోతే పోనీ 2000 పోతే పోనీ మన ఫ్యామిలీ బాగుంటే సరిపోద్ది అది అనుకునే వాళ్ళకైతే ఈ కారు మాత్రం చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. ఎందుకంటే ఆల్రెడీ నేను ప్రాబ్లమ్ ఫేస్ చేసిన, నేను కూడా పలానా టైంకి హాస్పిటల్కి వెళ్ళడానికి కావచ్చు, లేకపోతే ఎక్కడైనా ఫ్యామిలీతో ఏదైనా బయటకు వెళ్ళడానికి కావచ్చు, వర్షం పడుతున్న టైంలో అక్కడ ఇక్కడ తెలిసిన వాళ్ళని కారు అడిగితే వాళ్ళు బయటికి వెళ్ళినాము లేకపోతే బయటికి వెళ్తుంది ప్రాబ్లం ఉంది అని చాలామంది చాలా రకాలుగా చెప్పారు. సరిపోతే పోనీ 1000 2000 రెంట్ పర్పస్ అని తీసుకొని పోదాం అనుకుంటే మాత్రం కాంటాక్ట్స్ లేవు. అటుకాక కార్లు కూడా చాలా ఓల్డ్ కార్లు ఉన్నాయి. కాకపోతే ఏంటంటే 2024 మోడల్ కాబట్టి మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ఈ నెంబర్ని ఖచ్చితంగా ఎందుకు సేవ్ చేసుకోమంటున్నా అంటే ఖచ్చితంగా ఏదో ఒక టైంలో మీకు కానీ మీ ఫ్యామిలీలో ఎవరికైనా కానీ లేకపోతే మీ ఫ్రెండ్స్లో ఎవరికైనా కానీ ఖచ్చితంగా ఈ కార్ అయితే ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ఖచ్చితంగా సేవ్ చేసుకోండి. మీరు వేరే వాళ్ళకు కూడా ఇచ్చే అవకాశం ఏదో రోజు వస్తుంది. ఖచ్చితంగా ఈ నెంబర్ యూజ్ అవుతుందని మేము మీకు అనుకుంటున్నాను. అలాగే నా ఛానల్లో, యూట్యూబ్ ఛానల్లో ఇంతవరకు చేసిన వీడియోలు ఇప్పుడు కార్ పర్పస్ కావచ్చు, లేకపోతే కొన్ని అడ్వర్టైజ్మెంట్లు అయితే చేసిన కొన్ని పర్పస్, కానీ దేనికి నేనైతే అమౌంట్ తీసుకోలేదు. ఇది నేను ఎందుకు చేస్తున్నాను అంటే ముందు ముందు ఏదైనా షాప్స్ ప్రమోషన్స్ కానీ పోచంపల్లిలో, లేకపోతే ఏదైనా మీరు కనుక ఏదైనా షాప్ ఓపెన్ అయి ఉండి ఆ షాప్స్కి ఏమైనా ప్రమోషన్ పెట్టాలనుకుంటే అది కానీ, లేకపోతే మీరు ఏదైనా ప్రోడక్ట్ని లాంచ్ చేసి ఏదైనా ప్రోడక్ట్ని మీరు కస్టమర్లకు తెలియజేయడం అనే విషయం కానీ, లేకపోతే కార్లు అమ్మడం, ప్లాట్లు అమ్మడం, ఏదైనా సరే మీ వస్తువుని వేరే వాళ్ళకు అమ్మాలనుకుంటున్న ఎటువంటి విషయాలనైనా సరే నన్ను కాంటాక్ట్ అయితే నేను నా యూట్యూబ్ ఛానల్లో షార్ట్స్ అంటే చాలా రీచ్ వస్తుంది. ఎందుకంటే మనం షార్ట్ అనేది 1 మినిటే ఉంటుంది కాబట్టి చాలామంది రీచ్ వస్తుంది. నేను షార్ట్ వీడియోలు చేసి మీకు పంపిస్తా, అలాగే మా ఫ్రెండ్స్ కూడా పంపిస్తా. అలా మీ షాప్ కానీ లేకపోతే మీరు అమ్మాలనుకున్న ప్రోడక్ట్ కానీ ఖచ్చితంగా 10 మందికి అయితే వెళ్తుంది. ఇప్పుడు రీసెంట్గా పోచంపల్లిలో చాలా అంటే చాలా షాప్స్ పడుతున్నాయి. ప్లీజ్ ఎవరికైనా నా షాపు చాలామందికి తెలియాలి, షాప్ ఓపెన్ కాకముందే చాలామంది తెలియాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా నన్ను కాంటాక్ట్ కండి. నేను మీ షాప్ ఓపెన్ అయ్యే లోపు, మీ షాప్ రెడీ అవుతున్నప్పటి నుంచి ఓపెన్ అయ్యే లోపు ఒక 3-4 వీడియోలు చేసి ఖచ్చితంగా యూట్యూబ్లో అయితే అప్లోడ్ చేస్తా. మీ షాప్ ఓపెన్ అయ్యే లోపు చాలామందికి అరే ఇక్కడ ఈ పలానా షాప్ ఓపెన్ అవుతుందని అందరికీ తెలుస్తుంది. ఇంతటితో వీడియో అయితే ముగిస్తున్నా. జై హింద్.